మా సమస్యల్ని మీకు తెలియజేయాలనేదే మా ఉద్దేశం. అయితే సార్, మేము 22 రోజులుగా, ఈ రోజుకి 22వ రోజు మేము రోడ్ల పైన పడి ఈ రోజుకి 22వ రోజు. ఇప్పుడు సీఎం గారికి మేము ప్రజలుగా కనిపించడం లేదా? జగనన్న గారికి మేము అక్క చెల్లెలుగా కనిపించడం లేదా? మేము ఏమి గొంతమ్మ కోరికలు మేము అడుగుతా ఉన్నాము? మా సమస్యల్ని మీ దృష్టికి తీసుకొస్తామనేదే మా ఉద్దేశము. మేము శాంతియుతంగానే 22 రోజులుగా శాంతియుతంగానే చేస్తా ఉన్నాము. ఇప్పుడు కూడా మేము సార్ గారు వచ్చారు, ఒక మాట చెప్పారు, మేము ఆపుతాము, మీ మెమోరాండం మీరు ఇవ్వండి అట్లని సార్ గారు చెప్పారు కాబట్టి సార్ ఒక విలువిచ్చి మేము లోపలికి ఉన్నాము. అసలు మన సీఎం, మన డిప్యూటీ సీఎం గారికి ఇవ్వలేదు కదా. ఆయన మమ్మల్ని వచ్చి చూసేదానికి కూడా ఆయనకి ఇష్టం లేదేమో మాకు అనిపిస్తా ఉంది. ఈ నగరంలో 22 రోజులుగా కూర్చో ఉంటే 5 రోజులు పోయినారు ఈ నగరం రోడ్లనే మన సీఎం గారు. ఇక్కడికి రావాలి, ఇక్కడికి వచ్చి మాట్లాడమనండి. ఆయన రావాలి సార్. ఆయన ఒకరు ఇద్దరు రండి అంటారు, మమ్మల్ని అక్కడికి పోతే మాకు న్యాయం జరగదు సార్.
కొంచెం ముందుకు రమ్మా.
ఏం మాట్లాడతాను?
కొద్ది కొద్ది.
చెయ్యొద్దండి.
మీ బాధలంతా ఇంతకుముందు అంగన్వాడీ వాళ్ళు
వినండి మా ప్లీజ్.
ఆసరా వాళ్ళు మీరు నాకు రిప్రజెంట్ చేసినప్పుడు మేము చెప్పినప్పుడు 1000 రూపాయలు కూడా మీకు ఇప్పించే కార్యక్రమం చేశాము. ఈరోజు మీకు అన్ని డిపార్ట్మెంట్లో వచ్చినట్టు మీరు అడుగుతున్నారు. మీరు అడిగే దాంట్లో తప్పు ఏం లేదు. కానీ నేను సీఎంతో మాట్లాడి సీఎంతో మాట్లాడతాను, మీ బాధలు తొలగిస్తాను. కానీ ఇక్కడ ప్రెస్ వాళ్ళు చూస్తూ ఉన్నారా? ఉండమా, చంద్రబాబు మీకు చేసిన మంచి అని చెప్పండి. జగనన్న వచ్చి ఉండమా, ఉండి మా ఎవరు కోపడతాడు, అంతా నా బిడ్డలే. నాకు 74. జగనన్న వచ్చినాకు ఇప్పుడు నవరత్నాలు కూడా మీకు అందరికీ వేస్తా ఉన్నాను. మీ బిడ్డలకి స్కూల్కి వచ్చేదానికి ఏమేమి అమ్మ ఒడిలు వేస్తాం, నవరత్నాలు వచ్చి అన్నీ మీకు ఉపయోగపడుతూ ఉండదు. ఈరోజు చంద్రబాబు మీకు మంచి ఏం చేసినాడు, జగనన్న చెడ్డ ఏం చేసినాడు నేను పోయినాక చెప్పండి. ఎందుకంటే వీళ్ళు ప్రెస్ వాళ్ళంతా మీరు ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు పదవి కోసం దాహం పడి ఎవరైనా ఇప్పుడు మీటింగ్లు పెట్టిపోతారా, ఎప్పుడన్నా ఏదైనా అడగపోతారా, ఆయన దగ్గర పోయి పరిగెత్తిపోయి మేము మీకు సపోర్ట్ చేస్తామని బాలకృష్ణ కూడా చెప్తున్నాడు. ఇది మాత్రం జగనన్నతో నేను పర్సనల్గా మాట్లాడతాను. జగనన్న బిడ్డలు మీరందరూ, జగనన్న చెల్లెలు, మీ బాధలు నేను చెప్తాను. ఒకవేళ మీరు అనుకున్నట్టు ఎక్కువ వచ్చిందనుకో, మీకు వచ్చే అది ఆ నవరత్నాల్లో అమ్మ ఒడి ఇమ్మ ఒడి అంతా కూడా నేను ఓపెన్గా చెప్తున్నా. మీకు 15,000 20,000 చేస్తే కూడా అవంతా పోతుంది.
వినండి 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 వినండి, ఓకే వినండి వినండి వినండి, ఓపిక వినండి.
ఒరే ఇప్పుడు పోతుందంటావు, రేపు నీ బిడ్డకి ఈ డబ్బుతో నేనేం చేసినానని మళ్ళీ వస్తావు. నేను ఉన్న వాస్తవాలు మాత్రం, నేను అబద్ధాలు చెప్పే నాయకుడు కాదు.